ఎక్కడ కూడా ఉండవు అనమాట, మూడు నామాల చేపలు అనమాట అని వచ్చిండు. కాకపోతే ఆ బాబు అప్పటికే చనిపోయిండు అనమాట. ఆ బాబుది ఏ ఊరో కాదు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, చాలా రోజుల నుంచి నేను మా ఫ్రెండ్ గారు అయితే మా దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాం, వేములకొండ temple. సో ఆ టెంపుల్ ప్రత్యేకత అనేది చాలా తక్కువ మంది తెలుసు నాకు తెలిసినంత. ఎందుకంటే నేను నిన్న మొన్న కొంచెం ఇన్ఫర్మేషన్ ముసలి వాళ్ళని అడిగి తెలుసుకుంటే వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ అయితే నిజంగా గూస్ బంప్స్ అనిపించింది. సో ఆ ఇన్ఫర్మేషన్ అనేది మనం అప్కమింగ్ జనరేషన్కి మనం నుంచి మనం అందియాలి. సో నేనైతే ఈ వీడియో ద్వారా మీ అందరి ముందుకు తీసుకొద్దాం అనుకుంటున్నా. అలాగే మనం ఆ టెంపుల్కి వెళ్ళే రూట్ గిట్ట చాలా తక్కువ మందికి తెలుసు, అంటే వేరే వాళ్ళకి తెలుస్తలేదు. చాలామంది మా ఊరికి వచ్చినప్పుడు గిట్ట అడుగుతారు అనమాట రూట్ ఎట్లా అనేది. సో ఆ రూట్ గిట్ట నేను ఇప్పుడు చూపిస్తాను. దానివల్ల మీరైతే స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఉంది ఈ వీడియోలో. ఎందుకంటే ఆ టెంపుల్ ప్రత్యేకత మూడు విషయాలు నాకు తెలిసినాయి, మూడు విషయాలు గూస్ బంప్స్ అనిపిస్తాయి. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇంకా మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టి వీడియోని లైక్ చేసి చూడండి, లాస్ట్ వరకు ఖచ్చితంగా చూడండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా అయితే మనం టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. టెంపుల్ రూట్ చూపిస్తాను ఇప్పుడు. టెంపుల్కి వెళ్ళే రూటు ఇక్కడ నుంచి వస్తే నీర్నంలో వస్తుంది. ఇట్లా స్ట్రైట్ పోయినా మనకి వేములకొండ పోవచ్చు, వాళ్ళని తెలియని వాళ్ళు ఉంటే ఇటు సోనాపురం వస్తుంది. కానిస్టేబుల్ విగ్రహం ఉంటుంది ఇక్కడ. సో కానిస్టేబుల్ విగ్రహం కాంచి ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోతే మనకు టెంపుల్ వచ్చేస్తుంది. సో లక్ష్మాపురం వస్తుంది ఫస్ట్ స్టార్టింగ్, నేను చూపిస్తాను అది. ఇదే లక్ష్మాపురం. అప్పుడు ఈ ఇక్కడ ఉన్న గంగమ్మ తల్లి అయితే మొత్తం మునిగిపోయింది అన్నట్టు. లాస్ట్ గోపురం చిన్నగా ఓపించింది. అదొక ట్వంటీ ట్వంటీ వన్లో మాత్రం, ట్వంటీ ట్వంటీ వన్ కదా అప్పుడు వచ్చిన వర్షం మామూలు వర్షం కాదు. ఇక్కడ ఉన్న పొలాలు, బర్రెలు, పాడి పశువులు కొన్ని చాలా వరకు డ్యామేజ్ అయిపోయినాయి. ఇప్పుడు ఆ బ్రిడ్జ్ గిట్ట చూపిస్తాను రండి. బ్రిడ్జే అన్నమాట. ఒకప్పుడు మొత్తం ఇక్కడ ఉన్నాయి కదా ఈ పోల్స్, మొత్తం విరిగిపోయినాయి, మొత్తం మునిగి పైన గిట్ట ఇక్కడ ఉన్న రూమ్ గిట్ట కేల్కతం అయిపోయింది. ఒక్కడ ఉన్న రూమ్ అవుతుందా, ఆ రూమ్ గిట్ట మొత్తం అయింది. అక్కడ ఎలక్ట్రీషియన్ సంబంధించి ఇది గిట్ట కరెంట్ సంబంధించి మొత్తం డ్యామేజ్ అయిపోయింది. మొత్తం నిండా నిండది, ఆ నిండా నిండి మొత్తం చాలా డ్యామేజ్ అయినాయి. మెయిన్గా డ్యామేజ్ అయినాయి ఎక్కువ ఉన్నాయి. కొందరు అయితే పంట పొలాలు, రైతన్నల పంటల పొలాలు గిట్ట ఖరాబ్ అయిపోయినాయి. సో అదైతే ఎప్పటికీ మర్చిపోలేని ఆ ట్వంటీ ట్వంటీ వన్ పల్లెటూరు వాతావరణం గిట్ట మంచిగా ఉంటది అనమాట ఈ ఏరియాలో పోయేటప్పుడు. ఒకసారి చూడండి. మనం ఎంటర్ అయిన విలేజ్ అయితే వేములకొండ. యాక్చువల్గా గుట్ట ఉన్నదేమో venkatapuramలో, కానీ చాలా వరకు అందరూ వేములకొండ గుట్ట అనే అంటారు. సో అది వెనకటి సండే అందరు అట్నే అంటారు, మనం గిట్ట అదే ఫాలో అవుతున్నాం. సో ఇక్కడ పోతే మనకు పల్లెర్ల రింగరాజపల్లి వస్తుంది. ఇటు సైడ్ పోవాలి, లెఫ్ట్ సైడ్ స్ట్రేట్. ఓ అమ్మ నిరిగితే కొబ్బరికాయ అయినా ఏదైనా కదిరేట.
అది కొబ్బరికాయ కానీ చిన్న రాయి ఉన్నట్టుంది అది.
ఇగో ఈ నలభై.
ఈ పెద్దకాయ తీసుకో, పెద్దకాయనా? అగో అగో అట్ట అంటారు అయ్యా. ఇక పెద్దకాయలు వేసుకుంటున్నామో నాకు పెద్దకాయలు చిన్నకాయలు వేసుకుంటున్నాము, పెద్దకాయలు అయితేనే తీసుకుంటాం, మాకు చిన్నకాయలు వద్దని పోతారు. ఇక పెద్ద
మనం ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్తేనేమో బైక్ వెహికల్స్ రూట్ అనమాట. మొత్తం డాంబర్ రోడ్, సీసీ రోడ్ ఉంటుంది. సో ఇక్కడ నుంచి అయితే మట్టి రోడ్ ఉంటుంది. ఇక్కడ సైడ్ అన్ని దావతులు అయ్యాయి, అంటే గుట్ట మీద దర్శనం చేసుకుని కింద దావతులు చేసుకుంటారు అనమాట. సో ఇక్కడ నుంచి ఇప్పుడు మనం వెళ్దాం కాలినడకల్ని. ఇక్కడ నుంచి మెట్లు ఉంటాయి. సో ఒకవేళ ఇక్కడ నుంచి వెళ్ళాలన్నా కూడా అక్కడ మట్టి రోడ్ ఉంటుంది, నేను చూపిస్తాను పైనకి ఇట్లా వెహికల్స్ తోటి గిట్ట వెళ్ళొచ్చు. అంటే చిన్నగా ఉన్నప్పుడు మేము అందరం వచ్చి ఈ గంట కొడటానికి చాలా కష్టపడే వాళ్ళం. అప్పుడు ఈ గంట అందకపోయేది. ఇక ప్రతి న్యూ ఇయర్కి మా ఫ్రెండ్స్ అందరం సైకిల్ వేసుకొని వచ్చేది. అప్పట్లో సైకిల్ ఎక్కువ ఉండేది. బైక్ చిన్నగా ఉన్నప్పుడు సెవెంత్ ఎయిత్ స్టాండర్డ్లో మ్యాక్సిమం టెన్త్ వరకు ఉన్నప్పుడు కూడా సైకిల్ మీద వచ్చి ఈ గంట కొట్టి ఇట్లా వెళ్ళిపోయేది అనమాట కాలినడకల్ని మెట్లు ఎక్కడానికి. సో అదే దారిన ఇప్పుడు గిట్ట వెళ్తున్నాం రండి. మెట్లు ఎన్ని ఉన్నాయో లెక్క పెడదాం మనం. ఇప్పుడు స్టార్టింగ్ కాంచి ఉన్నా నేను. So one two three four five six thirteen fourteen fifteen sixteen seventeen. Friends చాలా మంది కాలినడకను రాకుండా ఇంతకుముందు మొత్తం మెట్లు ఎక్కేది. ఆ మెట్లు ఎక్కినప్పుడు ఇంతగానో చెట్లు ఉండకపోయేది. నాకు తెలిసినంత వరకు అయితే చెట్లు ఈ విధంగా అంతా సాఫ్ ఉండేది. సో ఈ విధంగా అందరు బంద్ అయ్యారు. సో దయచేసి ప్రతి ఒక్కరు వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా దేవుని దగ్గరికి సో ఖచ్చితంగా కాలినడకనే రండి. ఎవరైనా కొంచెం ఏజ్డ్ పర్సన్స్ ఉంటే మాత్రమే కా వెహికల్స్ మీద పైకి వెళ్ళండి. ఈడంగానే రండి. ఈడంగా వస్తే చాలా గ్రీనరీ చూడొచ్చు, గుట్ట ఎట్లుందని మొత్తం అవుపిస్తుంది. సో ఈడంగా రావడం వల్ల మనకేంటంటే సో బాట గిట్ట చాలా క్లీన్ ఉంటుంది నడవడం వల్ల, ప్రతిసారి నడవడం వల్ల. సో అదే మనం నేను చెప్తాం అనుకున్నది. సో అందరైతే కాలినడకనే రండి. కరెక్ట్ కూర్చున్న ప్లేసు కాళ్ళు ఉన్న ప్లేస్లో వన్ ట్వంటీ ఫోర్ ఉన్నాయి స్టెప్స్ మొత్తం. సో అప్పుడప్పుడు మెట్లు ఎక్కడం కూడా చాలా హెల్త్కి మంచిది. సో అందుకే మెట్లు ఎక్కమంటే పెట్టి రారు. సో ఇప్పుడు ఇక్కడ మనం సేద తీర్థానికి అయితే మనకైతే మంచిగా చైర్స్ ఉన్నాయి ఇక్కడ, సోఫాలు. సో మళ్ళీ స్టార్ట్ అయిపోదాం. నూట ఇరవై ఐదు, నూట ఇరవై ఆరు, నూట ఇరవై ఏడు ఉందిరా నాయన.
మీరు ఎక్కడికో కొత్త ప్లేస్కి వచ్చినట్టు అనిపిస్తుంది.
ఇప్పటి వరకు మనం లెక్క పెట్టిన డెబ్బై మూడు ఉన్నాయి. సో ఇదంతా నార్మల్గా ఉంది కాబట్టి ఇది కౌంట్ చేస్తాను. సో అక్కడ ఉన్నాయి మళ్ళీ స్టెప్స్ చూడండి. మొత్తం ఇక్కడ పశువులను, పాడి పశువులను కట్టేసినట్టు, గొర్రెలు, మర్ర మేకలు, బర్రెలు బర్రెలు ఉన్నట్టున్నాయి. మొత్తం దారి మొత్తం మూసుకపోయింది. ఒకసారి చూడండి, మన దగ్గర ఉన్న టెంపుల్ ఖచ్చితంగా డెవలప్ అవుతుంది. మీరు అందరు మంచిగా రావాలి. సో మెట్ల ద్వారా వస్తే ఇంకా చాలా మంచిది. చూసారుగా ఎంత స్వెట్ వచ్చిందో. సో నాకు హెల్త్కు చాలా మంచిది ఇలా స్వెట్ రావడం. సో మీరు కూడా ఎప్పుడైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా మెట్ల మీకెళ్ళి రండి. మెట్లున్నాయి అందుకు. ఒకప్పుడు కట్టించింది ఎందుకంటే రోడ్లు లేనప్పుడు. ఇక మీరేమంటారు, రోడ్లు లేనప్పుడు కట్టించారు కదా, రోడ్లు ఏమంటే వస్తామంటే కుదరదు అట్లా. సో ఖచ్చితంగా మెట్ల మీకెళ్ళి రండి. యంగ్స్టర్స్ అందరూ మెట్ల మీకెళ్ళి రండి. సో ఓల్డ్ కొంచెం ఏజ్ పర్సన్స్ ఉన్నారు వెహికల్ తోట ఆడంగా రండి. ఇంకో రూట్ ఉంది, ఈ నుంచి చూపిస్తా పై వెనక.
ఫుల్ అలిపిరి వస్తుంది.
సో దట్టంగా కూడుకుపోయింది అడవి రోడ్డు అంతా.
డెబ్బై నాలుగు డెబ్బై ఫ్రెండ్స్, మనకైతే మొత్తం స్టెప్స్ వచ్చేసి ఫోర్ not eight నాలుగు వందల ఎనిమిది స్టెప్స్ ఉన్నాయన్నమాట. సో ఆ స్టెప్స్ అన్నీ ఈరోజు కంప్లీట్ చేశాను. సో ఈ వీడియో చేసే వాళ్ళు ఎవరైనా ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు మీరు కూడా ఖచ్చితంగా స్టెప్స్ నుంచి రండి. వీలైతే ఒకసారి కౌంట్ చేయండి, మంచిగా మజా అనిపిస్తుంటుంది. స్వెట్ చూడండి ఎట్లా వచ్చిందో. సో ఇప్పుడు మనం పైకి వెళ్దాం. ఒకప్పుడు ఇక్కడి నుంచే మనం రూట్ ఉండేది అనమాట. ఇక్కడ నుంచి స్టెప్స్ ఎక్కి అక్కడ గంట ఉండేది, ఆ నుంచి వెళ్ళి రైట్ సైడ్ తిరిగేది అనమాట. సో కాలక్రమాన మనకైతే మంచి రోడ్ వేసారు. సో ఆ రోడ్ మీకు వెళ్ళి మనం గిట్ట వెళ్దాం కానీ.
ఇంకో మీకు ఇక్కడ తెల్ల లైన్ డిఫరెన్స్ అనిపిస్తుంది రోడ్డు మధ్యలో. ఈ వైట్ లైన్ ఎందుకంటే చెప్పులు ఇడిచి నడుచుకుంటూ వస్తారు కదా, వాళ్ళు మెత్తగా ఉండడానికి. ఇంకోటి ఏమంటారు ఎండ సరే కాళ్ళు కూడా కాలకుండా ఉంటుంది అనమాట. మీరు అబ్జర్వ్ చేస్తే టెంపుల్ దగ్గర ఎక్కడ పైకి ఎక్కే దగ్గరైనా ఇదైనా ఉంటుంది, లేకపోతే ఏదైనా మ్యాట్ అన్న వేస్తారు. ఫైవ్ రూపీసా? చూసిన ఫ్రెండ్స్, ఎంట్రీ టికెట్ ఒకటి ఫైవ్ రూపీస్ దర్శనానికి అయితే.
ఫ్రెండ్స్, మనం ఏ టెంపుల్కి వెళ్ళినా ఫస్ట్ వీడియో తీసుకోవాలన్నా డ్రోన్ ఫ్లయింగ్ చేయాలన్నా ఫస్ట్ మనం పర్మిషన్ తీసుకోవాలి. గుడి చర్చ్లో వాళ్ళ పర్మిషన్ తీసుకున్నాకనే మనం వీడియో షూట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మేము అదే ప్రాసెస్లో పోయి ఇప్పుడు పర్మిషన్ అడిగినా వాళ్ళు పర్మిషన్ ఇచ్చారన్నమాట, మొబైల్ కెమెరానే కాబట్టి. సో ఎవరైనా డ్రోన్ కెమెరా గిట్ట రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, డ్రోన్ కెమెరా పక్కా. సో విత్ పర్మిషన్ తీసుకోవాలి. సో ఈ మిస్టేక్ మాత్రం చేయకండి, ఎందుకంటే వీడియో మొత్తం తీసినాక మిమ్మల్ని పబ్లిక్ చేయనీయకుంటే చాలా ఇబ్బంది పడతారు ఎవరైనా సరే.
మనం గుడిలోకి ఎంటర్ కాగానే మనకు ఫస్ట్ మత్స్యావతారంలో దేవుడు మన లక్ష్మీనరసింహస్వామి దర్శనం ఇస్తాడనమాట. సో ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా వీడియోలో, అదే అనమాట మత్స్యావతారంలో మనకు స్టార్టింగే దర్శనం ఇస్తాడు. సో దాని తర్వాత మనకు గుడి వెనకాలనే విగ్రహం, మన లక్ష్మీనరసింహస్వామి వారి విగ్రహం అయితే మనకు దర్శనం ఇస్తుంది. ఇప్పుడు కనిపిస్తుంది కదా వీడియోలో. సో అదనమాట మన లక్ష్మీనరసింహస్వామి వారు. మనకు ఇక్కడ గోదాదేవి మాత గారు మనకు దర్శనం ఇస్తారు. తర్వాత మనకు ఆంజనేయ స్వామి వారు దర్శనం ఇస్తారు అనమాట. ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, సో అదే అనమాట. అక్కడ మనకు ఇక్కడ ఉన్న టెంపుల్ నాలుగు దేవుళ్ళని అయితే మీకు చూపించాను కదా. కేశఖండ మనకి ఇక్కడనే ఉందన్నమాట కేశఖండ. ఒకప్పుడు నార్మల్గా గీకేసేది అనమాట. ఇప్పుడు కేశఖండ గిట్ట మంచిగా డెవలప్ చేసి మంచిగా కట్టిరనమాట. ఒకసారి చూడండి. ఒకటి నేను చెప్పేది ఏంటంటే, ఒకప్పుడు ఫస్ట్ స్వామివారు ఇక్కడ వెలిసిన తర్వాత స్వామివారు ముందుగా అక్కడ వెలిసాడు వేరే గుట్ట మీద, అది కూడా చూపిస్తాను. ఫస్ట్ తర్వాత ఇక్కడ వెలిసిన తర్వాత స్వామివారు అయితే కొంతమంది తెలియక ఇక్కడ కనిపిస్తుంది కదా మనకు గుండం, స్వామివారి గుండం. మీసాల చేపలు ఎక్కడ కూడా ఉండవు అనమాట, మూడు నామాల చేపలు అనమాట. అవి ప్రపంచంలో ఎక్కడ గిట్ట లేవు, ఇక్కడ మన మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి సన్నిధిలోనే ఉన్నాయన్నమాట, ఇక్కడ ఉన్న కొలనులో.
అయితే ఈ కొలను కొంతమంది తెలియక చా మూడు నామాల చేపల్ని పట్టుకొని తినే తిందామని ఇంటికి తీసుకుపోయి తిన్నారంట. తిన్న తర్వాత వాళ్ళకు మొత్తం బ్లడ్ బ్లడ్ కక్కేసి మొత్తం చనిపోయారు అనమాట. సో అంత మహిమగల చేపలని వాళ్ళకి తెలియదు అనమాట. సో అందుకనే ఆ రోజు వాళ్ళు చనిపోవడం జరిగింది. సో ఇదొక విషయం అనమాట. ఇది నేను చెప్పింది కరెక్టా తప్ప ఈ విషయం అనేది ఒకసారి కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ జరిగిన ఒక చిన్న సంఘటన, చిన్న సంఘటన అంటే అప్పట్లో చిన్న సంఘటనే కావచ్చు, ఇప్పుడైతే పెద్ద సంఘటన అది. సో అది మీకు అందరికి చెప్దామని ఇప్పుడైతే చెప్తున్నాను. సో అదేంటంటే ఒక ఆడపడుచు పిల్లలు కాలే పిల్లలు అయితలేరు అని చెప్పి స్వామివారి సన్నిధికి వచ్చి స్వామివారిని మొక్కేటప్పుడు, స్వామి నాకు పిల్లలు అయితలేరు, ఎలాగైనా పిల్లలు కావాలి, పిల్లలు అయితే ఆ కొడుకుని నీకే ఇస్తాను అంటే ఎవరు పుట్టినా నీకే ఇస్తాను స్వామి అని ఆమె మొక్కిందనమాట. మొక్కిన కొన్ని రోజులకు ఆమెకు సంతానం కలిగిందనమాట. సంతానం కలిగినాక పుట్టకి ఎప్పుడు రాలేదనమాట. కొంచెం పెద్దగా అయినాక బాబు నడిచే స్టేజ్కి వచ్చినాక ఆమె స్వామివారి సన్నిధికి వచ్చిన తర్వాత కొలనులో ఉన్నాయి కదా చేపలు, మూడు నామాల చేపలు స్వామివారి, ఆ చేపలకు అప్పట్లో బియ్యం గింజలు అన్నం కానీ వేసేవాళ్ళు అనమాట. అలా ఆమె అన్నం గింజలు గిట్ట అన్నం గిట్ట వేసేటప్పుడు బియ్యం గింజ గింజలు వేసేటప్పుడు ఆ బాబుని అక్కడ కూర్చోబెట్టేటప్పుడు కొన్ని బియ్యపు గింజలు అనేది పక్కకు పడ్డాయంట. ఆ బాబు తెలియక ఆ బాబు తీసుకొని పోయి ఆ కొలను వేద్దామని పోయి ఆ బాబు ఈ కొలను పడి పడిపోవడం జరిగిందనమాట. ఇది చాలా వరకు అయితే ఈ స్టోరీ అనేది ఎవరికి తెలియదు. సో నేను కూడా కొంతమంది నుంచి సేకరించింది, వాళ్ళు చెప్పిందే మీకు చెప్తున్నాను. సో ఆ బాబు అలా పడిపోయిండు అనమాట. పడిపోగానే ఆమె ఆ బాబు పడిపోయినా బాబు పడిపోయినా అని ముత్తుకునే ముత్తుకునేసరికి పక్కనే ఉన్న ఒక ఆయన, ఆయన వ్యక్తి ఏ వ్యక్తి అయితే దుంకిండో ఫస్ట్ ఆ వ్యక్తి నాకు చెప్పింది ఫస్ట్. సో ఆ వ్యక్తి అనే ఇక్కడ మనకు ఇక్కడ ఒక గుండ్లు ఉండే అనమాట, రథాలు చేసేది ఉంది అక్కడ అవుపిస్తుంది కదా. సో అక్కడ ఉండే అనమాట ఆయన. ఎమ్మటే ఆయన వచ్చి ఆన్ the స్పాట్లో బా దుంకిండు అనమాట. ఈ గుండంలో దుంకంగానే లోపల నీళ్లు చల్లగా ఉండి పోనీకి కొంచెం ఇబ్బంది ఉందనమాట. ఇంతమంది రాళ్ళు ఉండే అంటుంది, చెరికే ఉందంట, ఆ చెరికల పడ్డాడంట బాబు. ఆయన కౌపించినట్టు కానీ తేలేకపోయిండు. సో ఎమ్మటే ఆ గుడి లోపల ఉన్న ప్రధాన పూజారి గారు అప్పుడు వైర్ ఉండే అంట లోపల, ఆ వైర్ తీసుకొని ఆ ఎమ్మటే ఆ పంతులు గారు గుడి తాళం పెట్టేసి లోపలికి దుంకి ఆ వైర్ తాడు అనేది ఆ బాబుకి కట్టి బయటికి గుంజుకొని వచ్చిండు. కాకపోతే ఆ బాబు అప్పటికే చనిపోయిండు అనమాట. ఆ బాబుది ఏ ఊరో కాదు, చెరుగట్టు దగ్గర ఉన్న ఏ ఊరు అది, ఎల్లారెడ్డిగూడెం, ఎల్లారెడ్డిగూడెం చెందిన ఆ బాబు అనమాట.
వెళ్ళారు
ఆ రోజే చనిపోవడం జరిగింది. ఇక్కడ ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఎమ్మటే పంతులు గారే ఆన్ the స్పాట్లో ఆ వెహికల్ మాట్లాడేసి ఆ బాబుని వాళ్ళ స్వస్థలానికి పంపించేసిన అనమాట. సో ఇది ఇది నాకు తెలిసి అంటే ఆమె మొక్కడం చేత పుట్టింది అనేది కొంతమంది చెప్పింది ఇది. సో వాస్తవానికి అయితే బాబు అయితే ఇలా పడిపోవడం అయితే అది వాస్తవం అంట, అది నిజంగానే జరిగిందంట. ఇక్కడ లైవ్లో ఉండి చూసిన వ్యక్తి నాకు చెప్పిండు. సో ఇందులో ఏమైనా తప్పులు ఉంటే నాకు క్షమించండి. మీకు ఇది నిజమే అనిపిస్తే కామెంట్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇది ఇప్పుడు వాళ్ళు చెప్పిన ఆనవాళ్ళు బట్టి అయితే దేవుడు ఉండాలని అనుకోవాలి. సో మనం ఆచితూచి ఏదైనా సరే మనం దేవుడు చూస్తలేడు ఏదైనా చేయొచ్చు అని అనుకోవద్దు. సో అన్నీ దేవుడు చూస్తూనే ఉంటాడు. సో ఇది నేను చెప్పాలనుకున్నది.
ఫ్రెండ్స్, ఇక్కడే మనకి అన్నదానం, నిత్య అన్నదానం ఉంటుంది ఇక్కడ.
ఇంకా రెండు విషయాలు చెప్పాలి మీకు. ఆ రెండు విషయాలు చెప్పే ముందు ఇప్పుడు అన్నదాన కార్యక్రమం అవుతుంది.
ఒకవేళ మన ఇంట్లో వాళ్ళ పేరు మీద అన్నదానం చేయాలన్నా కానీ ఒక త్రీ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ పెడితే అట్లా మెంబర్స్కి ఇంకో five thousand five hundred something అట్లా ఉంటుంది.
అన్నదాన కార్యక్రమానికి మేము కూడా అటెండ్ అయిదాం అనుకుంటున్నాం.
హండ్రెడ్ మెంబర్స్కి అన్నదానం పెట్టేందుకు ఛాన్స్ ఉంటుంది.
ఫస్ట్ మనకు స్వామివారు ఇక్కడ వెలవలేదు. సో అక్కడ స్ట్రైట్గా ఊపిస్తుంది కదా నిటారు ఉన్న గుండు, ఆ గుట్ట పైన వెలిసింది అనమాట స్వామివారు. సో భక్తులందరికీ ఎవరు ఎక్కడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు అనే ఉద్దేశంతో స్వామివారు అనేది ఇక్కడ వెలిసింది. ఇక్కడ వెలిసినప్పుడు గిట్ట చాలా గుండ్లు ఉండేనంట. సో ముద్దపురం చెందిన ఒక అన్న అప్పట్లో అంటే చిన్న పిల్లగాడే అప్పుడు బ పసుల మేపుకుంటా ఈ పైకి వచ్చిందనమాట. ఈ పైకి వచ్చినప్పుడు స్వామివారు ఒక ముని వేషంలో గృహలో ఉండి ఏదో జపం చేస్తుంటే అప్పుడు ఆ వ్యక్తి ముద్దపురం చెందిన కమ్మరల్లో అని అన్నారు. సో అట్లా అంటూ క్యాస్ట్ని ఇన్వైట్ చే అంటున్నందుకు ఇబ్బంది పడకండి. సో ఆయన చెప్పిన విషయాన్ని మీకు చెప్తున్నాను. సో అది ఇది రియల్ విషయమే. సో ఆయన బ పసలు మేపుకుంటూ ఇక్కడ ఉన్నప్పుడు ఆ మునీశ్వరుడు స్వామివారు మునీశ్వర రూపంలో అవుపించేసరికి ఆ బాలుని దగ్గర పిలిచి, నువ్వు ఎవరికి చెప్పకు, నేను ఇట్లా పలాన్ స్వామివారిని ఇట్లా వెలిసినాను, ఎవరికి చెప్పకని చెప్పి అట్లా కొన్ని విషయాలు చెప్పిండు అనమాట. ఆ విషయాలు చెప్పిన కాంచి ఆయనకు కొన్ని శక్తులు వచ్చి ఆ శక్తుల వల్ల ముందే జరగబోయేదాన్ని జరిగిన విషయాలను ముందే పసిగట్టేసి కొంతమంది వ్యక్తులకు చెప్పడం జరిగింది అన్నమాట. అంటే ఫర్ సపోజ్ ఒక ఒకరు ఒకళ్ళ బంగారం పోవడం కానీ, లేకుంటే లేకుంటే ఇంకేదైనా ఇబ్బంది కలగడం కానీ, నీకు దేనివల్ల ఇబ్బంది కలిగింది అనేది ముందుగానే చెప్పి. ఇప్పుడు స్వా చాలామంది స్వామి వాళ్ళు మా ఇంట్లో ఇట్లా ఇబ్బంది అవుతుందంటే సో నువ్వు పని చేయాలి, నీకు ఈ విధంగా ఉందని ఎట్లా చెప్పేవాళ్ళు అప్ప ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో. సో అప్పుడు ఆయన అన్నీ చెప్పేది అనమాట. ఒకవేళ నీ బంగారు గొలుసు ఇంట్లో పోయింది దొరుకుతలేదు, సో సో ఆయన దగ్గర పోయి ఇట్లా అడగంగానే ఎమ్మటే చెప్పేసేది అనమాట. సో ఏదో మంచిగా ఉందని చెప్పి చాలా మంది అట్లనే బారులు తీరారు అనమాట. అంటే మంచిగా చెప్తుండు ఈ ముద్దపురం కాడ స్వామివారు అని చెప్పి అట్లనే చాలా మంది రావడం అయితే జరిగిందనమాట. ఇదైతే రియల్గా జరిగింది. స్వామివారు అనేది ఒక కమ్మరోళ్ళ పిల్లగానికి మన ముద్దపురం చెందిన వ్యక్తికి అయితే కనిపించింది అనమాట. సో కాలక్రమేణా కొంతమంది అట్లా మంచిగా చెప్తున్నాను ఉద్దేశంతో కొంతమంది ఏదో మంత్రాలు ఏదో చేసి ఆయనకు నోరు రాకుండా చేసేసి చేసిరనమాట. అయితే చేసినప్పుడు గిట్ట ఆయన ఒక పేపర్లో రాసుకున్నాను అనమాట. ఒక బర్రె కాడుకు గొర్రె కాడుకు పోయినప్పుడు నన్ను మూడు రోజుల దాకా బొంద పెట్టొద్దు, ఎందుకంటే నేను పలానా వ్యక్తిని, నాకు ఇట్లా తెలిసిందని చెప్పి ఆయన రాసి పేపర్లో రాసి జేబులో పెట్టుకున్నాడు. కాకపోతే అంగిప్పినప్పుడు ఆయన చనిపోయింది అనమాట. సో వాళ్ళు తెలవక బొంద పెట్టేసారు అనమాట. మూడు రోజుల ముందే చనిపోయిన రోజే బొంద పెట్టేసడం వల్ల తర్వాత వాళ్ళు చూసిరు, అరే ఇట్లా పలానా ఇట్లా జరిగిందా అని. అప్పుడు వాళ్ళకి తెలిసింది అనమాట, ఇట్లా నన్ను మూడు రోజుల దాకా బొంద పెట్టొద్దు, మనం ఆల్రెడీ పెట్టేసామని. అప్పుడు వాళ్ళు బాధపడ్డారు అనమాట. ఇప్పటికీ ముద్దపురంలో లక్ష్మీనరసింహ స్వామి వారి గుడి ఉందన్నమాట, చిన్న గుడి. వాళ్ళు పూజలు గిట్ట చేస్తుండొచ్చు మ్యాక్సిమం. నాకు చెప్పిన వ్యక్తి అయితే ఇది రియల్గా జరిగింది, వాళ్ళ అమ్మమ్మల కాలం నాటిది ఆయనకు చెప్పిరంట. ఇప్పుడు ఆయన నాకు చెప్పిండు. నేను ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నా. మీరు చేయాల్సిందిలో ఏం లేదు, ఈ వీడియోని కొంతమందికి షేర్ చేయండి, వర్త్ అనిపిస్తేనే. సో ఖచ్చితంగా ఈ విషయం ఒకవేళ మీకు ముందే తెలిసి ఉంటే మాత్రం కమెంట్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక విషయం చెప్పలేదు, ఆ విషయం కూడా చెప్తాను.
ఇంకో ముఖ్యమైన విషయం తెలుసుకోవాలి. ఎందుకంటే స్వామివారు ఈ కొలంలో కింద అక్కడ సైడ్ నుంచి చూపిస్తే అవుపిస్తుంది, కొంచెం నీళ్ళు డౌన్ అయినప్పుడు కనిపిస్తుంది అనమాట కుండలో నీళ్ళు. అయితే కింద స్వామివారి హస్తం చేయి గుర్తు అనేది ఉంటుంది అనమాట కింద. సో నేను కూడా ఒకసారి చూసిన. ఒకవేళ మీలో ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా స్వామివారి చేయి గుర్తు కింద చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. అలాగే ఈ సరౌండింగ్ ఉన్న వాళ్ళు నేను చెప్పిందంతా కరెక్ట్ అనుకున్న వాళ్ళు ఒకసారి లైక్ చేయండి. అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇగో లడ్డూలకి పులిహోరకి ఇక్కడ ఇక్కడ టికెట్ తీసుకోవాలి.
లడ్డు టికెట్
ఇక్కడ లడ్డూల పులిహోర ఇక్కడ టికెట్ తీసుకోవాలి.
ఇరవై రూపాయల
ఎంత ఒక టికెట్?
ఇరవై రూపాయలు లడ్డు. రెండు లడ్డు.
పులిహోర అయితే
పులిహోర అయితే పది పది పదిహేను.
పులిహోర అయితే పదిహేను రూపాయలు, లడ్డు అయితే ఇరవై రూపాయలు అంట.
తినే లడ్డు ఇంటికే మనం వచ్చామని కనీసం వాళ్ళకు ఇంటికాడ ఇస్తే వాళ్ళకు.
ఇక్కడ టికెట్ తీసుకొని ఇక్కడ పోవాలి. ఇక్కడ ఇస్తారు ప్రసాదం. టికెట్ ఒక దగ్గర ఉంటుంది, లడ్డూలు కూడా తీసుకునేది ఇంకో దగ్గర. ఇక్కడ టికెట్ ఇస్తే లడ్డూలు ఇస్తారు అన్నమాట మనకి.
ఇక్కడ కనిపిస్తున్న ఆంటీని గుర్తుపట్టారా? ఒక అప్పుడు ఇన్స్టాలో ఫేమస్ అయింది, రెండు లక్షల ఆంటీ లడ్డూలు అట్లుంటుంది.
తీసుకొని తినేయడమే, ఇక తీసుకొని తినడమే.
ఫైవ్ రూపీస్ చేస్తున్నా పెద్ద మనిషి, నాలుగు రూపాయలు తెచ్చుకున్నా. ఈ నుంచి చూస్తే వ్యూ మాత్రం చాలా అందంగా కనిపిస్తుంది. ఒకసారి చూడండి, ఇదే అందమైన వేములకొండ. వాళ్ళని కవర్ చేయ, ఎందుకంటే వాళ్ళు గిట్ట వీడియోలు పడతారు. ఇక్కడ రోడ్డు ఉంది కదా, ఆ వెహికల్ నుంచి డైరెక్ట్ రాగానే మనకు అక్కడ ఒక టెంపుల్ ఉంటుంది. సో ఆ టెంపుల్ ఇప్పుడు చెప్తాను, కానీ ఇప్పుడు ఇక్కడ మనకైతే ఆంజనేయ స్వామి దర్శనం ఇస్తాడు అనమాట. స్టార్టింగ్ స్టార్టింగే ఒకప్పుడు గుడి డెవలప్ కాకముందుకు ఇక్కడ ఆంజనేయ స్వామి గిట్ట విగ్రహం అనేది లేదు. సో కాలక్రమేణా డెవలప్ అవుతూ రావడం వల్ల ఆంజనేయ స్వామి కూడా చాలా పెద్ద విగ్రహం. ఒకసారి విగ్రహం చూపి, విగ్రహం కూడా చాలా పెద్దది అనమాట. దర్శించుకోండి అందరికీ, అందరూ దర్శించుకోండి. అందరికీ ఆంజనేయ స్వామి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పటికే మన వీడియో కూడా చాలా లెంత్ అయిపోయింది, తొందరగా కంప్లీట్ చేద్దాం. సో ఎవరైనా సరే కొత్త వెహికల్ కానీ కొత్త బండ్లు ఏదైనా కొనుక్కున్నా సరే కానీ పైన పూజ చే పూజ చేసినా కూడా ఇక్కడ మెయిన్ పూజ ఇక్కడనే చేస్తారు. ఆ బండికి పూజ చేసేది అయితే ఇక్కడనే ఉంటుంది. అక్కడ అవుపిస్తుంది కదా టెంపుల్, సో ఆ టెంపుల్ దగ్గరనే వెహికల్ చేస్తారంట. ఎందుకంటే మనం స్టార్టింగ్ దగ్గరికి అయితే వచ్చినాం, మెట్లు స్టెప్ దగ్గరికి. స్టార్టింగ్ ఈ నుంచే స్టార్ట్ చేసినాం గుడి ఇక్కడ. సో ఇప్పటి వరకు చెప్పిన ఇన్ఫర్మేషన్ మొత్తం నేను ముసలి వాళ్ళ దగ్గర నుంచి నేను ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసింది. సో అప్కమింగ్ జనరేషన్కి నా వంతుగా నేను ఈ వీడియో ద్వారా కొంత మన ధర్మాల గురించి, మన దేవుళ్ళ గురించి చెప్పడానికి నేను ఈ వీడియో తీసిన అనమాట. సో చాలామంది ఫోన్లకే అడిక్ట్ అవుతున్నాం. సో కాస్త మనం ముసలి వాళ్ళకి టైం, వాళ్ళ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ని వాళ్ళు ఒకప్పుడు ఎలా ఉండేది అనేది మనం తెలుసుకోవాలి ఖచ్చితంగా. ఇంటరాక్ట్ కాండి అందరూ. సో నేను ఇంటరాక్ట్ అయ్యి అలా తెలుసుకున్నాను ఇన్ఫర్మేషన్. సో ఇంకా నేను ఇన్ఫర్మేషన్ మీ దగ్గరికి తీసుకురావాలంటే తీసుకొస్తా. తీసుకొచ్చిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలంటే మీరు వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని అట్లనే వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ నేను చెప్పిన ఇన్ఫర్మేషన్లో ఏమైనా తప్పులు ఉంటే, అలాగే నేను చెప్పిందే కాక ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉందనుకో ఒకసారి కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను మళ్ళీ ఒకసారి వచ్చి ఈ మళ్ళీ అందరికి తెలిసేలా చే- వీడియో తీసి ఆ, చెప్దాం అనుకుంటున్నా. సో మీరు ఏమైనా టిప్స్ అనుకున్నా నాకు కమెంట్లో చేయండి. సో వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.